కృష్ణుడు నెమలి ఈకని ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? దాని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి శ్రీకృష్ణుడు వృందావనంలో వేణువు వాయిస్తున్నాడు. ఆ మధుర స్వరానికి మోహితులై నెమళ్ళు నాట్యం చేయసాగాయి. ఆ సంగీతానికి మంత్రముగ్ధుడైన నెమలిరాజు తన అత్యంత అందమైన ఈకను కృష్ణుడికి అర్పించాడు కృతజ్ఞతగా. కానీ ఈ ఈకలో దాగిన అర్థం ఇంకా లోతుగా ఉంది. నెమలి ఈకలోని ఆ కన్ను దైవ దృష్టిని సూచిస్తుంది. అంటే కృష్ణుడు అన్నిటినీ చూస్తున్నాడు. ఈకలోని 7 రంగులు మన జీవితంలోని సప్త చక్రాలను సూచిస్తాయి. నెమలి విషాన్ని తినగలదు కదా, అదేవిధంగా కృష్ణుడు మన దుఃఖాలను, నెగటివ్ ఎనర్జీలను శోషించేస్తాడు. మీ ఇంట్లో నెమలి ఈక ఉంచితే అది కృష్ణుడి దీవెనలను ఆకర్షిస్తుంది. మీ సమస్యలు అంశిస్తుంది, మీ సమస్యలను తొలగిస్తుంది. కృష్ణుడి మరిన్ని రహస్యాలు తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి.